హలో అండి, అందరికీ నమస్కారం. ఈ పూట ఇప్పుడు ఇందాక పెట్టిన కోటా శారీస్ కూడా ఆల్ క్లియర్ అవుట్ అండి. ఎవరికైనా కావాలంటే ఇంకొక పార్ట్ త్రీ మ్యాక్సిమం రేపు చూసి పెడతాను. సో కలెక్షన్ అయితే ఇప్పుడు వచ్చే కలెక్షన్ అయితే అస్సలకి మిస్ అవ్వద్దండి. అన్నీ కూడా మీకు ప్రజెంట్ అన్ని కథాన్స్ అవి చూసారు కదా, ఇవన్నీ కూడా కాంజీవరంస్లో డ్యామేజెస్ అండి. కాంజీవరంలో మీకు డ్యామేజెస్ ఇవన్నీ కూడా మీరు త్రీ థౌజండ్ రూపీస్ అండి. అక్షరాల మూడు వేల రూపాయలు పెట్టి కొనుక్కోవాల్సినటువంటి శారీస్ మిస్టేక్స్లో వస్తున్నాయండి. Only for the price of six ninety nine అండి. సో సిక్స్ నైంటీ నైన్ ఇదేమో డ్యామేజ్ వచ్చిందండి, ఇది ఇట్లా డ్యామేజ్ వచ్చింది. దట్టు మీకు కట్టు చెంగులో మాత్రమే వచ్చింది. అదర్వైజ్ అది అంతా ఎక్కడ ఎటువంటి మిస్టేక్ లేదనమాట. అసలు శారీస్ అయితే మాత్రం అల్టిమేట్ ఉన్నాయండి. ఏ ఒక్క శారీ తీసేయడానికి లేదు, ఇది బాగుంది ఇది బాగోలేదు అనడానికి లేదు. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి. ఇక రానున్న ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి, ఏదైనా చిన్న చిన్న అకేషన్స్కి అన్నిటికీ కూడా మీకు మంచిగా యూజ్ అయినటువంటి శారీ కలెక్షన్ అండి. మ్యాక్సిమం మీరు శారీస్గా యూజ్ చేసుకోండి, లేకపోతే పిల్లలకి లంగా జాకెట్లుగా కూడా యూజ్ చేసుకునేటువంటి కలెక్షన్. మీటర్ తీసుకోవాలంటేనే మనకి త్రీ హండ్రెడ్ అట్లా ఉంటుందండి. యాక్చువల్గా మీకు సిక్స్ థర్టీ శారీ లెంత్ వస్తుంది. మీకు డ్యామేజ్ రావడం వల్ల రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తుంది. Only for the price of six ninety nine అండి. ఇందులో ఉన్న కలెక్షన్ అన్ని కూడా వన్ బై వన్ అయితే చూపిస్తాను. అన్ని కూడా చిన్న చిన్న మిస్టేక్స్ ఎవ్రీ శారీ ఓపెన్ చేసి అయితే చూపిస్తాను మీకు. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి. ఇది వచ్చేటప్పటికి మీకు ఫ్యాన్సీ అనమాట. సో ఫ్యాన్సీ వచ్చిందండి. ఇది వచ్చేటప్పటికి మీకు ఫ్యాన్సీ వచ్చింది. నేను ఫస్ట్ నుంచి చూపిస్తాను. పళ్ళు అనేది జస్ట్ చిన్నది కట్టే వచ్చిందండి, షార్ట్ పళ్ళు లాగా వచ్చింది. ఇది వచ్చేసరికి శారీ అంతా కూడా మనకి మీనా వీవింగ్ వస్తుందండి ఇలాగా. యాక్చువల్గా ఇదేంటంటే మీరు బ్లౌజ్ తీయకుండా ఉంటే శారీ వైజ్గా సరిపోతుందేమో, ఎందుకంటే పళ్ళు షార్ట్ పళ్ళు వచ్చింది కాబట్టి బ్లౌజ్ తీయకుండా ఉంటే శారీ వైజ్గా సరిపోవచ్చు. ఇంకా అంతకు మించి డ్యామేజ్ గట్రా ఏమీ లేదండి శారీకి, అంతా బాగానే ఉంది. ఇది వచ్చరికి మిస్టేక్ అండి, ఇది వాష్ చేస్తే పోతుంది, మిస్టేక్ అనమాట. వాష్ చేస్తే మీకు పోయేటటువంటి mistake. White with yellow colour combination అండి. బ్లౌజ్ వచ్చింది, అదేవిధంగా పళ్ళు వచ్చింది. జస్ట్ మనకి మాప్ అయ్యిందండి శారీ వచ్చేటప్పటికి మీకు మాప్ అయ్యింది, పళ్ళులోనే వచ్చిందండి ఆ మాప్ కూడా. ఇదిగోండి ఇట్లా. సో పళ్ళులో వచ్చిందండి, వైట్ కలర్ మాప్ అయ్యింది, వాష్ చేస్తే పోతుంది. ఇంకా ఉందా? సో నేను ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి, అదే తినగా కొంచెం ముందుకెళ్ళాక ఒకటి, కానీ వాష్ చేస్తే పోతుందండి, ఇబ్బంది లేదు. వాషింగ్ చేస్తే పోయేటటువంటి మాపే. వైట్ అండ్ ఎల్లో కలర్ అండి, పోతుందండి, హండ్రెడ్ పర్సెంట్ పోతుంది, ప్రాబ్లం లేదండి, పోతుంది. అండ్ ఇది వచ్చరికి కథాన్ అండి. కథాన్లో మీకు పైథాని, ఇది వచ్చరికి పళ్ళు పాటు. సో ఇది వచ్చేటప్పటికి పళ్ళు ఎక్స్ట్రాడినరీగా ఉందండి, మంచి గ్రీన్ కలరు, పైన కింద కూడా మీకు పైథానీ స్టైల్ అయితే వచ్చేసింది. మనకి కాపర్ బుటీస్ అయితే వచ్చే శారీకి చాలా అంటే చాలా బాగుంది. కొన్నిటికైతే మిస్టేక్స్ లేవండి, కొన్నిటికైతే అడపాదడపా ఉన్నాయి. ఇది వచ్చేసరికి మీకు వితౌట్ బ్లౌజ్ అయ్యి ఉండొచ్చు నాకు తెలిసి, ఎందుకంటే సో వితౌట్ బ్లౌజ్ అయి ఉంటుందండి. కట్టు చెంగులో అసలు ఎక్కడ మీకు మిస్టేక్ లేదు. వితౌట్ బ్లౌజ్ ఓకే అనుకుంటే తీసుకోండి. ఈ ప్రైస్కి ఈ శారీస్ అనేది చాలా రేర్ కదండి, మిస్టేక్స్ లేకుండా. ఎందుకంటే ఒకటికి రెండు సార్లు చెక్ చేసే పెడుతున్నానండి. మిస్టేక్ అని చెప్పినా కూడా మళ్ళీ మిస్టేక్ ఉన్నాయని చెప్తున్నారు. అందుకని చెప్పేసి మీకు ఒకసారి చెక్ చేసి అయితే చూపిస్తున్నాను. ఈ శారీకి ఇది వచ్చేటికి బ్లౌజ్ అండి. ఆరెంజ్ అండ్ పింక్ కలర్ రియల్గా చాలా బాగుంటుంది శారీ అనేది. ఎందుకంటే ఇన్ని చెక్ చేయడం వల్ల మాకు వీడియో లెంత్ అనేది సరిపోదు కదండి. దానివల్ల స్కిప్ చేస్తూ ఉంటే మీరు అన్ని శారీస్ చూడలేరు. ఇది కూడా వితౌట్ బ్లౌజ్, వితౌట్ డ్యామేజేనండి. Only for the price of six ninety nine అండి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకొని అన్నీ మేము చెక్ చేసాము. ఏదైనా కూడా చిన్న డ్యామేజే ఉంటుందండి, నేనైతే చెప్తున్నాను, చిన్న డ్యామేజే ఉంటుంది, పెద్ద డ్యామేజ్ అయితే లేదు. దీనికి ఉందా? సో పెద్ద డ్యామేజ్ అయితే లేదు, చిన్న డ్యామేజ్ అయితేనే ఉంది. ఉండొచ్చు ఉండకపోవచ్చు. మ్యాక్సిమం ఇవన్నీ చెక్ చేసినాయో మళ్ళీ ఒకసారి మీకు వీడియోలో రీచెక్ చేసి అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి దీనికైతే లేదు. That blouse చూడండి ఎంత బాగుందో. కట్టు చెంగు తీసేసి మీరు ఏదైనా కట్టు చెంగు ప్లేస్లో వేరే క్లాత్ వేసుకుని ఇదొక బ్లౌజ్గా స్టిచ్ చేయించుకోండి, ఇదొకటి బ్లౌజ్గా స్టిచ్ చేయించుకోండి. నేనైతే వన్ బై వన్ అయితే చూపించేస్తున్నానండి ఇక వరుసనే, ఎందుకంటే మీకు వీడియోలో శారీస్ అన్నీ చూపించేటప్పటికి మీకు లెంత్ అనేది సరిపోదు.
పల్లులు
ఇది వచ్చేసరికి మీకు పళ్ళులో వచ్చిందండి మిస్టేక్, పళ్ళులో వచ్చింది. అండ్ శారీ అంతా కూడా మీకు బెనారసీ శారీ అండి. ఇది కతాన్లో కతాన్ బెనారస్ అనమాట.
మొత్తం
అవుట్ స్టాండింగ్ ఉండే శారీ మాత్రం మంచి పింక్ కలర్ అండి, రేడియం పింక్, చాలా బాగుంది శారీ. లంగా జాకెట్లకి మోస్ట్లీ సూపర్గా ఉంటుంది. అదిగోండి చూపిస్తున్నారు కదా, అదే మీకు డ్యామేజ్ అనేది. అదర్వైజ్ శారీ అంతా బాగుంది. ఇది వచ్చేప్పటికి మీకు కాంజీవరం అండి. ఫస్ట్ చూపించిన శారీ క్వాలిటీ లాంటి క్వాలిటీనే ఇవి. మనం మిస్టేక్స్లో అన్ఫినిష్డ్లోనే ఫిఫ్టీన్ హండ్రెడ్కి సేల్ చేసినటువంటి శారీస్. నో మిస్టేక్ అండి, ఉన్న చిన్న మిస్టేకే ఉంటుంది, పెద్ద మిస్టేక్ అయితే ఉండదు. అదైతే నేను కన్ఫర్మ్ చెప్తున్నానండి. ఇది వచ్చేసరికి beautiful blue and pink.
దీనికి
So pink and blue, దీనికి కూడా డ్యామేజ్ లేదు. అండ్ మీకు మునియా బార్డర్ అయితే వచ్చేసింది, ఈ మాదిరి మునియా బార్డర్ అయితే వచ్చింది.
దీనికి ఉంది.
ప్యారెట్ గ్రీన్ అండి, అద్దరిపోయింది శారీ అయితే మాత్రం. సో చాలా బాగుంది శారీ, ప్యారెట్ గ్రీన్. ఇదిగోండి చిన్న డ్యామేజ్. ఈ ఇవి కూడా లేకుండా ఈ ప్రైజెస్కి అయితే రావు కదండి, చిన్న మిస్టేక్ అంతే. Parrot green with blue colour కట్టుకుంటే మాత్రం అదిరిపోతుంది శారీ. సేమ్ ప్యాటర్న్లోనే మనకి ఎల్లో అండ్ పింక్ కలర్ అండి. ఇది కూడా నో మిస్టేక్. కొన్ని కొన్ని నో మిస్టేక్స్ అండి, ఎక్కడైనా కొన్ని శారీస్కి మిస్టేక్ వస్తుంది కానీ యాక్చువల్గా నో మిస్టేక్. అండ్ ఇది కూడా మీకు కాంజీవరమేనండి, అదిరిపోయింది ఇది కూడా శారీ. పర్పుల్ కలర్కి green colour combination, no mistake. Mistake శారీసే, ఎక్కడైనా చిన్న మిస్టేక్ ఉంటుంది, అంతకు మించి మిస్టేక్ అయితే ఉండదు. ఇది కట్ ఇది తీసుకుని రివ్యూ అయితే నాకు బెస్ట్ రివ్యూ ఇస్తారండి. ఎందుకు అంటే ఇది ఫ్యాబ్రిక్ అంత ఎక్స్ట్రాడినరీగా ఉంది. పింక్ మీద సిల్వర్ అండ్ కాపర్తో ఈ విధంగా డ్రాప్ షేప్లో ఇచ్చారు. ఇది పళ్ళు పాట అండి.
ఇది వచ్చేసరికి బార్డరు అండ్ బ్లౌజ్ కూడా మీకు బ్లౌజ్ వచ్చింది. ఎక్కడైనా చిన్న మిస్టేక్ ఉంటే ఉండొచ్చు అండి, మ్యాక్సిమం లేవు. లేవని చెప్తే మళ్ళీ ఇవే అడుగుతారు కాబట్టి మిస్టేక్ అనే చెప్పి సేల్ చేస్తున్నాను. మిస్టేక్ శారీసే ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి అండి. రిటర్న్ ఆప్షన్ లేదు. మేము చిన్నదే అనుకున్నాం, పెద్దది వచ్చింది, మీరు అలా చెప్పలేదు, ఇట్లా కూడా వద్దండి.
లేదు,
ఇది వచ్చేసరికి ఇది బ్లౌ ఇది కట్టు చెంగు, ఇది బ్లౌజు.
నైంటీ పర్సెంట్ లేదు.
ఇదైతే మాత్రం అవుట్ స్టాండింగ్ ఉందండి. మంచి గోల్డ్ కలర్, అసలు మిస్టేక్ లేదు దీనికి తెలుసా. చాలా బాగుంది, రియల్గా బాగుంది. ఫోన్కి అర్థం కాకపోవచ్చు కానీ రియల్గా చాలా బాగుందండి శారీ. అండ్ నెక్స్ట్ వన్ అండి గ్రీన్ అండ్ మెరూన్ కలరు. దీనికి కూడా మిస్టేక్ లేదు, ఆల్మోస్ట్ మిస్టేక్ లేదు దీనికి కూడా. సిక్స్ నైంటీ నైన్ అండి, షిప్పింగ్ అనేది extra. Pink and green colour అండి. ఆల్మోస్ట్ దీనికి కూడా లేనట్టే, ఉన్నా కూడా ఎక్కడైనా చిన్న మిస్టేక్ అంతే, అంతకు మించి లేదు, హెవీ అయితే లేవు. అండ్ మంచి క్రీమ్ అండ్ సిల్ దాన్ని ఏమంటారు, gold and cream mixed colour అండి, విత్ రెడ్ కలర్ కాంబినేషన్. ఇది కూడా కాంజీవరమే, ఇది కూడా కాంజీవరమే.
మిస్ప్రింట్.
ఇది మిస్టేక్ అంతే, మిస్ప్రింటే, మరక అంతే, అంతకు మించి ఏం లేదు. శారీ కూడా చాలా బాగుంది. వావ్, సూపర్గా ఉందండి.
దీనికి బ్లౌజ్ ఉంటుంది.
దీనికి వితౌట్ బ్లౌజు, వితౌట్ బ్లౌజ్ కదా, బ్లౌజ్ ఉంది ఉంది కదా. ఇది పళ్ళు లెహరియా ప్యాటర్న్ శారీ, కట్టుకుంటే కాంప్లిమెంట్స్ వస్తాయి, అంత బాగుంది శారీ. మంచి కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు రత్నావళి కలర్ అండి. మనకేం చెప్పాలి, blue colour with pink colour combination, ever green combination అండి. వీటిలో ఏదైనా కావాలంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి అండి. చిన్న చిన్న మిస్టేక్స్ అయితే వస్తాయి, మిస్టేక్ శారీస్ అనేది తీసుకోండి. అండ్ కాంజీవరం టిష్యూలో ఇదిగోండి గ్రే అండ్ పింక్. యాక్చువల్గా ఈ శారీ రీసెంట్గానే మనం పెట్టాము. శారీ ప్రైస్ కూడా మీకు తెలుసు ఎంత ప్రైస్కి పెట్టామన్నది. చాలా బాగుంటుంది, దట్టు మనకి లైట్ వెయిట్ ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్. శారీ వచ్చినప్పటికి ఈ మాదిరి వస్తుంది. ఓర్పుగా వీడియో అంతా చూస్తే మీకు ఎక్కడెక్కడ మిస్టేక్స్ ఉన్నాయన్నది మీకు కూడా అర్థమైపోతుందండి. ఇదిగోండి ఇది మిస్టేక్ అంతే. ఈ మాత్రం కూడా మిస్టేక్ లేకుండా అవ్వదు కదండి. మీరు ఏదైనా ఫాల్లో వెళ్ళిపోతుంది, మ్యాక్సిమం అది ఫాల్లోకి వెళ్ళిపోతుంది. శారీ అంతా చాలా బాగుంది, గ్రే అండ్ పర్పుల్ కలర్ అండి. Only for the price of six ninety nine అండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసేసుకోండి. ఇది కూడా గ్రీన్ కలర్ అండి. యాక్చువల్గా ఇందాక ఒక శారీ చూపించాము కదా, అట్లాంటి శారీనే, కానీ దీనికి మిస్టేక్ ఎక్కడుందో నేను ఒకసారి దీనికి కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇది కూడా అంతే, షోల్డర్ పైకి వెళ్ళిపోతుంది. ఇది మిస్టేక్, షోల్డర్ పైకి వెళ్ళిపోతుంది. మోస్ట్లీ మీరు పిల్లలకి లంగా జాకెట్లు కానీ తీసుకోండి, మంచిగా అయితే యూజ్ అవుతాయి. ఇది కూడా green and pink last sari అనమాట, గ్రీన్ విత్ పింక్. ఇది పళ్ళు అండి, పళ్ళులో కట్ అయ్యింది. ఇక్కడ మీరు రఫ్ లాక్కుంటే సరిపోతుంది, అసలు డ్యామేజ్ లెక్కలోకి రాదు, ఎందుకంటే తెలియదు కాబట్టి.
లేదు.
అదర్వైజ్ ఎక్కడ ఈ శారీకి డ్యామేజ్ లేదండి. మంచి ప్యారెట్ గ్రీన్ విత్ రాణి పింక్ కలర్ కాంబినేషను. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి అండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of six ninety nine అండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది.
ఇది గుర్తుందా మీకు? మ్, మనం పైతానీస్లో పెట్టామండి. యాక్చువల్గా ఇది two thousand eight hundred fresh sari price. ఈ sari price two thousand eight hundred. ఇందులో గోల్డ్ చాలా బాగా తీసుకున్నారు. ఇదిగోండి దీనికి, ఇదిగోండి ఇక్కడ డ్యామేజ్ వచ్చింది. ఇది డ్యామేజ్. సో ఇది డ్యామేజ్ అండి. మోస్ట్లీ ఇది లంగా జాకెట్లకి యూజ్ అవుతుంది అంటే తీసుకోనండి, శారీగా కూడా యూజ్ అవుతుంది. చిన్న డ్యామేజ్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మీకు శారీ వైజ్గా కూడా యూజ్ అవుతుంది. ఈ మాత్రం డ్యామేజెస్ లేకుండా అయితే డ్యామేజ్ శారీస్ రావు కదండి. ఉన్నవన్నీ ఓపెన్ చేసి అయితే చూపించేశాను. కావాలనుకున్న వాళ్ళకి వచ్చి ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of six ninety nine అండి. షిప్పింగ్ అనేది extra. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.